హలో అండి, ప్రతి మహిళకు డైలీ లైఫ్లో కొన్ని kitchen tips and cleaning tips అయితే కావాలి. దాన్ని అలాంటి టిప్స్ అయితే కొన్ని చూస్తామా? రోజు పడే టెన్షన్ పోతుంది. వీడియో చూడండి ప్రతి మహిళ అయితే. ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే షాంపులు అయితే ఎక్కువగా తీసుకొస్తాము. ఇలా చేయండి. ఇప్పుడైతే తీసుకున్న తర్వాత ఇలా పి ఒకటి ఒకటి సపరేట్ సపరేట్గా చేసుకోండి. సపరేట్గా చేసుకున్న తర్వాత మనమైతే వేస్ట్గా పడేస్తాం దాన్ని. ఆ సోప్ బాక్స్ అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత సిజర్ అయితే తీసుకోండి. ఇలా ఎలా చూపిస్తున్నానో అలా సిజర్లో కట్ కట్ చేసుకోండి. ఇలా అయితే ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత చూడండి, మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, డబల్ సైడ్ టేప్ ఉంటే తీసుకోండి. ఇప్పుడు డబల్ సైడ్ టేప్ తీసుకున్న తర్వాత కొంచెంగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత సోప్ బాక్స్ పైన అతికించుకోండి. చూడండి, ఇలా అతికించుకోండి. తర్వాత బాత్రూంలో గోడ పైన ఇలా అతికించుకోండి. డబల్ సైడ్ టేప్ వేసుకున్నాం దాన్ని, ఆ టేప్ తీసి ఇలా అతికించుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అయితే ఇలా అతికించుకోండి. వేస్ట్గా పడేస్తాము సోప్ బాక్స్. చూడండి ఎన్ని టీవ్స్ చూడండి. ఇప్పుడైతే షాంపులు వేసుకోండి. ఎన్ని షాంపులు అయినా పడుతుంది. చాలా అందంగా ఆర్గనైజర్గా చాలా అందంగా కనిపిస్తుందని. మీరు వేస్ట్గా పడేస్తారు సోప్ బాక్స్లు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అందంగా కనిపిస్తుంది. ఎప్పుడు కావాలో అప్పుడు తీసుకోవచ్చు. చూడండి, ఇలా అయితే షాంపులు ఎన్ని పట్టి ఒక ట్వంటీ షాంపులు అయితే పట్టింది చూడండి. మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఎప్పుడు కావాలో అలా తీసుకుని పెట్టుకోవచ్చు. టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే మనం జామాన్ అలా తీసుకొస్తాం దాన్ని. ఆ బాక్స్ అయితే తీసుకోండి, మూత అయితే తీసుకోండి. మూత అయితే కావాలి. ఇప్పుడు ఈ మూత అయితే తీసుకున్న తర్వాత వాటర్ can మూత ఉంటుందని ఆ మూత అయితే తీసుకోండి. తర్వాత అయితే డబల్ సైడ్ టేప్ కొంచెంగా కట్ చేసుకోండి. ఇప్పుడు బాటల్ మూత ఉంటుందని దానికైతే డబల్ సైడ్ అయితే టేప్ అయితే ఇలా అతికించుకోండి. తర్వాత ఆ మూత ఉంటుందని, జామాన్ మూత ఉంటుందని ఆ మూతకని ఎలా చూపిస్తున్నానో అలా అతికించుకోండి. ఇలా అయితే అతికించుకోండి. తర్వాత ఏదైనా సూది అయినా పిన్ అయినా తీసుకొని ఇలా హోల్స్ రంధ్రాలు అయితే ఇలా పెట్టుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అలా అయితే పెట్టుకోండి. ఇప్పుడు చూడండి, ఇలా అయితే పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత మనమైతే సింక్లో అయితే నైట్లో అయితే కాక్రోజులు ఎక్కువగా వస్తుందని, బొద్దింకలు బల్లీలు అయితే ఎక్కువగా వస్తుందని నైట్ టైంలో అయితే సింక్లో ఇలా పెట్టండి. ఒక కాక్రోజు ఒక బల్లి కూడా రాదు.
అలానే ఉంటుంది, స్మెల్ కూడా రాదు. చూడండి, వాటర్ వేస్తే కూడా లీక్ కాయకుండా అలానే నీట్గా వెళ్ళిపోతుంది. ఒక కాక్రోచ్ బల్లి కూడా రాదు. ఇలా పెట్టి చూడండి, నైట్ టైంలో అయితే ఇలా పెట్టి చూడండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే ఒక బౌల్లో అయితే వాటర్ తీసుకోండి. ఒక బౌల్లో వాటర్ తీసుకున్న తర్వాత స్టవ్ అంటించుకొని వాటర్ అయితే వేడి కావాలి. వేడెక్కిన తర్వాత మీ దగ్గర యా Colgate పేస్ట్ పేస్ట్ నేనైతే పెప్సోడెంట్ పేస్ట్ వేసుకున్నాను. మీ దగ్గర యా పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ కొంచెంగా వేసుకోండి. ఇప్పుడు వేడి నీళ్ళు పేస్ట్ వేసుకున్న తర్వాత షాంపూ ఉంటే తీసుకోండి. ఒక వన్ షాంపూ అయితే తీసుకోండి. నేనైతే క్లీనింగ్ ప్లేస్ తీసుకున్నాను. మీ దగ్గర ఏది ఉందో ఆ షాంపూ అయితే తీసుకోండి. ఇప్పుడు షాంపూ తీసుకున్న తర్వాత లెమన్ ఉంటే ఒక హాఫ్ లెమన్ తీసుకోండి. ఒక హాఫ్ లెమన్ కట్ చేసి లెమన్ గుజ్జు అయితే వేసుకోండి. తర్వాత అయితే ఒక స్పూన్ చాకన తీసి అయితే ఇలా బాగా కలుపుకోండి. ఒక రెండు నిమిషాల పాటు అయితే కలుపుకోండి. ఇదైతే ఒక రెండు ఐదు నిమిషాలు అయితే వాటర్ అయితే ఆరాలి. చూడండి, ఇప్పుడైతే స్ప్రే బాటిల్ ఉంటే తీసుకోండి. నా దగ్గర స్ప్రే బాటిల్ లేదని వాటర్ can అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు వాటర్ can తీసుకున్న తర్వాత పైన ఉండే కవర్ అయితే రిమూవ్ చేసుకోండి. ఇప్పుడు అయితే రిమూవ్ చేసుకున్న తర్వాత ఒక పిన్ని తీసుకొని స్టవ్ అంటించుకొని వేడి చేసుకొని ఇలా అయితే నేను ఎలా చూపిస్తున్నానో అలా రంధ్రాలు అయితే పెట్టుకోండి. ఇలా రంధ్రాలు పెట్టుకున్న తర్వాత బాటలు అయితే మూత అయితే ఓపెన్ చేసుకోండి. ఒక ఐదు నిమిషాలు అయితే ఈ లిక్విడ్ అయితే ఆరిపోయింది. మనం ముందుగా కలుపుకున్నాం దాన్ని Colgate షాంపూ వేసుకొని లిక్విడ్ అయితే వాటర్ క్యాన్లో వేసుకోండి. మీ దగ్గర స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్లో వేసుకోండి. చూడండి, ఇప్పుడైతే వాటర్ క్యాన్లు అయితే వేసుకున్నాను. కొంచెంగా మిగిలింది చూడండి. ఇది మిగిలిన ఎంత కొంచెంగా మిగిలిన దాన్ని వాటర్ క్యాన్లు అయితే ఒక హాఫ్ లీటర్ వాటర్ క్యాన్లో వేసుకున్నాను. ఇదైతే మిగిలిపోయింది. ఇప్పుడు మీకు చూడండి మిగిలిపోయింది. ఇప్పుడైతే బాటిల్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి. ఇదైతే మిగిలిపోయిందని ఇది ఎలా క్లీనింగ్గా చూస్తాం రండి. మనమైతే వంట చేసినప్పుడు పాలైతే పొంగిపోతుంది చూడండి ఎలా అయిపోయిందో గ్యాస్ స్టవ్ అయితే. ఇప్పుడు మనం మిగిలిన లిక్విడ్ అయితే గ్యాస్ స్టవ్ పైన అప్లై చేసుకోండి. మీరే షాక్ అవుతారు. గ్యాస్ స్టవ్ అయితే అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది చూడండి. తలతలా మెరిసిపోతుంది. Colgate వేసుకున్నాం దాన్ని, అందువలన ఇలా కొంచెం లిక్విడ్ వేసుకున్న తర్వాత ఒక స్క్రబ్బర్ తీసుకొని అయితే ఇలా రుద్దుకోండి. ఇలా అయితే ఒక రెండు నిమిషాల పాటు అయితే రుద్దుకోండి.
తర్వాత గ్యాస్ కింద స్టైల్ ఉంటుందని స్లాపుల పైన కూడా రుద్దుకోండి. స్లాపుల పైన జిడ్డు ఉన్నా కూడా వెళ్ళిపోతుంది, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు రుద్దుకున్న తర్వాత ఒక క్లాత్ తీసుకొని తుడుచుకోండి. చూడండి ఎలా ఉందో, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. చాలా బాగా అయితే క్లీన్ అవుతుంది. ఇప్పుడైతే ఒక తడి క్లాత్ లేకుండా పొడి క్లాత్ అయితే తీసి తుడుచుకోండి, క్లీన్ అయిపోతుంది. వన్ రూపీ ఖర్చు లేకుండా ఇంట్లోనే లిక్విడ్ తయారు చేసుకున్నాం దాన్ని. ఇది హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్, చాలా బాగా అయితే రిజల్ట్ అయితే కనిపిస్తుంది. చూడండి అయితే ఇప్పుడైతే తుడుచుకున్నాను, ఎంత బాగా అయితే కనిపిస్తుందో చూడండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే సింక్ క్లీనింగ్ చూస్తాం రండి. సింక్ చూడండి ఎలా ఉందో, కొంచెం మిగిలిపోయిన దాన్ని లిక్విడ్ అయితే కొంచెం సింక్ పైన అయితే అప్లై చేసుకోండి. చూడండి కొంచెంగా కోల్ పేస్ట్ వేసుకున్నాం, షాంపూ వేసుకున్నాం, ఎంత వచ్చిందో చూడండి. ఇప్పుడు వేసుకున్న తర్వాత ఒక స్క్రబ్బర్ తీసుకొని రుద్దుకోండి. ఉప్పు నీటి కర్రలు ఉన్నా కూడా సింక్ అయితే ఒక ఒకే ఒక నిమిషంలో క్లీన్ అయిపోతుంది. ఇలా అయితే రుద్దుకోండి. వన్ రూపీ ఖర్చు లేకుండా ఇంట్లోనే ఇలా తయారు చేసుకున్నాం దాన్ని. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. ఉప్పు నీటి కర్ర అంతా వెళ్ళిపోతుంది. ఇప్పుడైతే ఫ్రిడ్జ్ క్లీనింగ్ చూస్తాం రండి. మనం డోర్ ఓపెన్ డైలీ అయితే డోర్ ఓపెన్ చేస్తాం దాన్ని, అప్పుడైతే జిడ్డుగా అయిపోతుంది దాన్ని. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని. ఆ లిక్విడ్ అయితే కొంచెం చేతిలో ఇలా అప్లై చేసుకొని ఒక క్లాత్ తీసి అయితే తుడిచి చూడండి. ఎంత బాగా అయితే ఫ్రిడ్జ్ అయితే క్లీన్ అయిపోతుంది, చాలా బాగా అయితే క్లీన్ అయిపోతుంది. చూడండి ఒక క్లాత్లో అయితే తుడిచి చూడండి. వన్ రూపీ ఖర్చు లేకుండా ఇంట్లోనే తయారు చేసుకున్నాం చూడండి. ఎంత బాగా అయితే కనిపిస్తుందో ఫ్రిడ్జ్ అయితే. ఇలా తుడిచి చూడండి, మీరే షాక్ అవుతారు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. చూడండి ఇప్పుడైతే తుడుచుకున్నాను, ఎలా ఉందో చూడండి, ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. నేను ఎప్పుడు వీడియో పెట్టినా అందుబాటులో వస్తుంది. ఇప్పుడైతే ఫ్రిడ్జ్ తీసుకున్న తర్వాత డోర్ అయితే ఎక్కువగా డస్ట్ వెళ్ళిపోతుంది దాని డోర్ దగ్గర డోర్ దగ్గర కూడా ఇలా క్లాత్ తీసుకొని లిక్విడ్ అయితే కొంచెం అప్లై చేసి తుడుచుకోండి, క్లీన్ అయిపోతుంది. మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మీరు ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, thank you for see you.